Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం దగ్గుకు అదేవిధంగా Asthmaకు ఒక సులువైన అద్భుత చిట్కాని చెప్పబోతున్నాను. చాలా మందికి తీవ్రమైన దగ్గు, ఎక్కువగా శ్లేష్మం వారు అంటే నంజు వలన తీవ్రమైన దగ్గు రావడం జరుగుతుంది. ఎన్ని రకాల మెడిసిన్స్ వాడినా, ఎన్ని మాత్రలు వేసినా ప్రస్తుతానికి నివారణ ఉన్నప్పటికీ మళ్ళీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అంతేకాకుండా చాలా మంది కూడా Asthmaతో బాధపడుతూ ఉంటారు. ఈ Asthmaను కూడా తగ్గించడానికి ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్న ఈ చెట్టు వచ్చేసి అడ్డసరము. అడ్డసరం చెట్టు అనేది దాదాపుగా అందరూ చూస్తూనే ఉంటారు. ఈ అడ్డసరము చెట్టు యొక్క పౌడర్ కావాలి. ఈ పౌడర్ మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. చూడండి, మీరు ఇక్కడ చూస్తున్న అడ్డసరం చూర్ణం అని ఉంటుంది. ఈ అడ్డసరం చూర్ణమును తీసుకొని వచ్చి ఇది ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా దీన్ని పొందవచ్చును. ఈ అడ్డసరం చూర్ణాన్ని తీసుకొని వచ్చి దీనికి సమానంగా బెల్లం, పాత బెల్లం కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఏం చేయాలంటే చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఓకేనా? చేసుకొని ప్రతిరోజు పరికడుపున ఉదయం పూట ఒక ఉండ చొప్పున తీసుకుంటూ ఉండండి. ఇలా తీసుకున్నా లేదంటే ఒకవేళ మీకు దగ్గు ఎక్కువగా వస్తుంది అని అనుకున్నప్పుడు ఆ సమయంలో తీసుకున్నా సరే వెంటనే దగ్గు అనేది తగ్గిపోవడం జరుగుతుంది, మంచి ఉపశమనం లభిస్తుంది. Asthma కూడా ఇలా రెగ్యులర్గా వాడుతూ ఉంటే Asthma కూడా పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తారు. ఓకే, సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు కూడా రావచ్చు. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మాకు కాల్ చేయొచ్చు. మా యొక్క ఫోన్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సందేహాలను కూడా తీర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.